Asia Cup 2025కు ముందు సంజూ శాంసన్ కేరళ క్రికెట్ లీగ్లో అద్భుతంగా రాణించాడు. కొచ్చి బ్లూ టైగర్స్ తరపున ఏరిస్ కొల్లం సెయిలర్స్ తో జరిగిన మ్యాచ్లో 42 బంతుల్లో సెంచరీ సాధించాడు. 51 బంతుల్లో 14 ఫోర్లు, 7 సిక్సర్లతో 121 పరుగులు చేశాడు. అయితే చివర్లో అవుట్ అయిన మహ్మద్ ఆషిక్ 237 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి విజయం అందించాడు. టాస్ గెలిచిన కొచ్చి ఫీల్డింగ్ ఎంచుకుంది. కానీ ఏరిస్ కొల్లం సెయిలర్స్ 20 ఓవర్లలో 5 వికెట్లకు 236 పరుగులు చేసింది. విష్ణు వినోద్, సచిన్ బేబీ 170 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. సంజు ఓపెనింగ్ లో విధ్వంసం సృష్టించి 16 బంతుల్లో హాఫ్ సెంచరీ, 42 బంతుల్లో సెంచరీ పూర్తి చేశాడు. చివరి ఓవర్లో 17 పరుగులు కావాల్సిన సమయంలో ఆషిక్ సిక్సర్ తో గెలిపించాడు. సంజు మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు. ఈ సెంచరీ సంజుకు ఆసియా కప్ కు ముందు ఉత్సాహాన్నిచ్చింది. కొచ్చి బ్లూ టైగర్స్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరింది. ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి 28 మధ్య యుఏఈలో జరగనుంది. భారత్లో నిర్వహించాల్సిన ఈ టోర్నమెంట్ను పాకిస్తాన్తో దౌత్య సమస్యల కారణంగా యుఏఈకి మార్చారు. టీ20 ఫార్మాట్లో జరిగే ఈ టోర్నమెంట్ 2026 టీ20 వరల్డ్ కప్ కు సన్నాహకంగా ఉంటుంది. సంజు శాంసన్ ఈ సెంచరీతో ఆసియా కప్ లో ప్లేయింగ్ 11లో చోటు కోసం బలమైన సంకేతం ఇచ్చాడు. అయితే శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ లో ఉంటే సంజు మిడిల్ ఆర్డర్ లో ఆడే అవకాశం ఉంది. నీవు సంజు ఓపెనర్ గా ఉండాలని అనుకుంటున్నావా లేక మిడిల్ ఆర్డర్ లోనా? కామెంట్ చెప్పవచ్చు.